కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెడుతున్న బడ్జెట్లో భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు బడ్జెట్లో ఎంత మేరకు నిధులు కేటాయిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఇదే అంశంపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ అమరేందర్ రావు లైన్లో అందుబాటులో ఉన్నారు. అమరేందర్, చెప్పండి బడ్జెట్కు సంబంధించిన విశేషాలు.
రాష్ట్రంలో ఒక పది సంవత్సరాల తర్వాత ఒక పార్టీ పోయి మరో పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత అసలు ఎన్నికలకు ముందు ఈ రాష్ట్ర ప్రజలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. ముఖ్యంగా ప్రజలను ఆకట్టుకునేందుకు ఒక ఆరు గ్యారెంటీల్ని ప్రకటించింది. దాంట్లో ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ కావచ్చు, లేదా యువతకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు కావచ్చు, ఇలా రకరకాలుగా వాళ్ళు గ్యారంటీల్లో దాదాపు ముఖ్యంగా ఒక ఆరు గ్యారంటీల్లో ప్రధానంగా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీల మేరకు ఈ బడ్జెట్ ను ఏ విధంగా రూపొందించాలనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేసింది. దానిలో భాగంగా గత సంవత్సరం two point nine lakhs crores budget ఉండగా ఈసారి దాన్ని ఒక మూడు లక్షల కోట్లకు పెంచేటువంటి అవకాశం ఉంది. అయితే ఇది పూర్తి స్థాయి బడ్జెట్ లా కాకపోయినప్పటికీ, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లా ఉన్నప్పటికీ కేటాయింపులు మాత్రం ఏ రంగాలకు ఎంత కేటాయించాలనే దాని మీద ఒక స్పష్టమైనటువంటి ఆ వివరాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి దాదాపు ఒక అరవై వేల కోట్ల రూపాయల వరకు ఈ బడ్జెట్ లో కేటాయించేటువంటి అవకాశం ఉంది.
అమరేందర్ అమరేందర్ గారు, తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తొలి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది.
ఎందుకంటే
అయితే ఈ అంచనాలు ఏ విధంగా ఉండొచ్చని మీరు భావిస్తున్నారు?
అయితే మున్పటి కంటే కూడా అంటే ఏదో చూపించి ఏదో చేద్దామనే కాకుండా వాస్తవికతకు చాలా దగ్గరగా ఉండే విధంగా ఈ బడ్జెట్ లో మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రూపకల్పన చేసినట్లు చాలా స్పష్టంగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆయన ఆదేశాల మేరకు అసలు స్కీములు ఏ విధంగా అమలు చేయాలనే దాని మీద ముఖ్యంగా ఈ వంద రోజుల్లోనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఏదైతే అమలు చేస్తా అని చెప్పారో ఆ అమలు అమలుకు తగ్గట్టు, అంటే ఇది మొత్తం డబ్బులతో కూడుకున్నటువంటి సబ్జెక్టు, హామీలు ఇచ్చిన తర్వాత దాని కేటాయింపులు లేకపోతే దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలన్నటువంటి పరిస్థితి. సో ప్రధానంగా ఈరోజు ఆ హామీలకు సంబంధించినటువంటి దానికే దాదాపు ఒక అరవై వేల కోట్ల బడ్జెట్ లో అరవై వేల కోట్లు కేటాయించే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే గతంలో కంటే కూడా చూసుకుంటే ఈసారి ఒక మూడు లక్షల కోట్ల వరకు అయితే ఈ బడ్జెట్ లో ప్రతిపాదన ఉంది. అదేవిధంగా ఉద్యోగులకు కానీ లేకపోతే ఇతరత్ర నీటిపారుదల రంగానికి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం చాలా వ్యవసాయం మీద ఉన్నటువంటి ఆధారపడేటువంటి ప్రాంతం. సో వ్యవసాయ రంగానికి కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ లో కేటాయింపులు ఉంటాయి.
అమరేందర్, ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులకు ఇంకా హైదరాబాద్ అభివృద్ధికి ప్రభుత్వ ప్రాధాన్యత ఏ మేరకు ఉండొచ్చు అంటారు బడ్జెట్లో?
అదేవిధంగా ఇప్పుడు అదే సాగునీటి ప్రాజెక్టు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం తర్వాత దానిలో నుంచి నీరు లభ్యత ఏ మేరకు ఉంటుందని దాని మీద ఒక చర్చ జరిగిన తర్వాత దాంతో కాకుండా కొత్తగా ప్రాణహిత చేవెళ్ళ కానీ, లేకపోతే కొడంగల్ నారాయణ ఖేడ్ ఎత్తిపోతల పథకం కానీ, ఇలా కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ, ఇలా చాలా ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. అయితే ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులకి నిధులు భారీగా కేటాయించేటువంటి అవకాశం ఉంది. అయితే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయినప్పటికీ కూడా వాస్తవికంగా ఎంత దీనికి ఎంత అవసరం ఉంటుందనే దాని మీద ఒక సుదీర్ఘమైన కసరత్తు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. సాగునీటి రంగానికి కానీ, అదేవిధంగా ఈ సంవత్సరం కృష్ణా బేసిన్ లో కృష్ణా రివర్ ఏదైతే ఆ ప్రాంతం ఉందో వర్షాలు లేకపోవడం వల్ల తాగునీటి ఇబ్బంది కూడా చాలా పెద్ద ఎత్తున ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో తాగునీటి కూడా సరైనటువంటి మామూలుగా సాగుకే కాకుండా తాగడానికి అటువంటి నీరు కూడా బడ్జెట్ లో భారీగా కేటాయింపులు చేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది.
అమరేందర్, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేందుకు బడ్జెట్లో ఖచ్చితంగా మరి వాళ్ళు రూపకల్పన చేసే ఉంటారు ఎప్పటికైతే. బడ్జెట్లో ప్రస్తుతం ఏమన్నా ఏ రంగాలకైనా కోతలు కోతలు విధించే అవకాశం ఉందా? ఈ మేరకు ఏమైనా సమాచారం మీరు ఉంటే చెప్పండి.
ముఖ్యంగా ఎక్కడైతే ప్రభుత్వ పరంగా అనవసరమైనటువంటి వ్యయాలను, అంటే కొన్ని డిపార్ట్మెంట్లకి అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని పథకాలకి డబ్బులు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి గతంలో చూసాం. అయితే ఈసారి అటువంటి దుబారా కాకుండా ఎక్కడైతే దుబారా జరగకుండా ఉంటుందో వాస్తవంగా ప్రజలకు అది చేరుతుందనే దాని మీద బాగా ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించడం జరిగింది. దాంట్లో భాగంగానే ముఖ్యంగా అంటే ఆర్టీసీకి సంబంధించిన ఉచిత ప్రయాణం, దానికే ప్రతి సంవత్సరం ఒక ఆ ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు దానికి ఆర్టీసీకి ఉచిత ప్రయాణానికి కనిపిస్తుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కానీ, లేకపోతే ఉచిత హామీ ఏదైతే విద్యుత్ హామీ రెండు వందల యూనిట్ల వరకు ఉందో దానికి కానీ ఇతరత్ర ఈ అంశాలు కేటాయిస్తున్నాయి.
Thank you thank you Amarender.